హాయ్ అండి, మన మిద్దె తోటలో గోంగూరని గింజలతో కాకుండా చక్కగా కొమ్మలతో కూడా మనం చక్కగా పెంచేసుకోవచ్చు. మన ఇళ్ళమ్మట అమ్ముతూ ఉంటారు కదా, రకరకాల గోంగూరలు వస్తూ ఉంటాయి. అవి కొన్ని ఏమో వేరులతో ఉంటాయి, కొన్ని ఏమో కట్ చేసేసి సగం సగం కొమ్మలు కూడా మనకు అమ్ముతూ ఉంటారు. మనం ఎలా అయినా గోంగూరని పెట్టేసుకోవచ్చు అండి. వేర్లు వచ్చినప్పుడు చక్కగా ఆకులను దూసేసుకుని పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇది ఇది కొమ్మలు అన్నమాట, కటింగ్లో వచ్చినాయి అన్నమాట ఇవి. ఇది ఒక గోంగూర, ఇది ఒక రకం గోంగూర. చూసారు ఎలా ఉందో, ముద్దగా ఉంది ఆకు. అది కూడా నాటాను, అట్లా వచ్చేసింది అనమాట, చక్కగా పెరిగిపోయింది. ఇవంతా మంచిగా పెరిగినాయి అనుకోండి, నాలుగు రకాల ఆకులు పెట్టేసుకున్నాం అనుకోండి కొమ్మలు మనం. చూడండి, ఇది ఒక రకం ఆకు అనమాట. ఇవన్నీ కూడా ఇళ్ళమ్మట అమ్మిన వాటిని ఇలా గుచ్చి పెడతా ఉంటాను, అవి నాటుకుపోయి వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఒకసారి ఆకులు రెడీ అయినాయి అనుకోండి, మనం ఒక రోజున పప్పు వండుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, కూర కూడా వండుకోవచ్చు అనమాట. ఆ గోంగూరని చక్కగా ఇలా ఈజీగా పెంచేసుకోవచ్చు. ఇంకా పెట్టిన వారు ఉంటే పెట్టేయండి, చాలా బాగా పెరుగుతుంది అనమాట. ఓకేనండి, బాయ్.